Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ వెడ్నెస్డే రోజు బ్లాగ్ అంతా కూడా మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో ఆ రోజు ఏమేం పనులు చేశాను ఏంటి అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అయితే ఇక్కడ మల్లెపూలు వచ్చాయన్నమాట. చాలా రోజుల తర్వాత పూసాయండి, మళ్ళీ మంచి స్మెల్ వస్తుంది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ చూడగానే బాగా అనిపించి ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. ముందుగా మన వీడియోస్ చూస్తున్న వారందరికీ, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇంక ఇక్కడ నైటే కిచెన్ అంతా కూడా నీట్గా పెట్టేసుకున్నాను, మార్నింగ్ మార్నింగ్ కుక్ చేసేది ఉంటుంది అనేసి. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళ బనానా జ్యూస్ చేద్దామని అనుకుంటున్నాను. బ్లెండర్ తీసుకున్నాను కానీ ఒకసారి కూడా యూస్ చేయలేదండి. సో ఫస్ట్ టైం జ్యూస్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా నైటే నేను బాదం పప్పులు అయితే నానబెట్టి పెట్టుకున్నాను, వాటిని పీల్ చేసుకుంటున్నా. ఇక్కడ ఒక సిక్స్ సెవెన్ నానబెట్టానండి. ఒక ఫైవ్ అయితే నేను జ్యూస్లో వేసి మిగిలినవి పాపకైతే ఇచ్చేస్తాను, తను తినేస్తుంది. ఈ మధ్య బాగా కాళ్ళ నొప్పులని ఏడుస్తుందండి, సరిగ్గా పాలు కూడా తాగదు మా పాప అయితే. ఇంకా ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోదు. ఫ్రూట్స్ అవి బాగానే తింటుందండి, కాల్షియం లోపం వల్ల ఏంటో తెలియదు కానీ కాళ్ళ నొప్పులని ఒకటే ఏడుపు అనమాట మా పాప. ఇంకా అందుకని కొంచెం హెల్తీగా పెడదామనేసి నేను జ్యూస్ అయితే చేద్దాం అనుకుంటున్నా ఇవాళ అయితే. ఇంకా రెగ్యులర్గా జ్యూస్ అయితే చేయనండి, ఫ్రూట్స్ ఏమన్నా పాడైపోతాయి ఇంకా ఉండవు అని అన్నప్పుడు నేను జ్యూస్ చేసిస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇంతకు ముందు అయితే మిక్సీలో కూడా మాకు జ్యూసర్ వచ్చిందండి, అందులో చేసుకుంటూ ఉండేదాన్ని. సో అది ఎక్కువ ఏంటంటే ఈవినింగ్ టైంలో చేసేదాన్ని అనమాట. ఇంకా అందుకనే మీతో ఎప్పుడు షేర్ చేసుకోలేదు. ఇలా మొత్తం పీల్ చేసేసుకున్నా. పీల్ చేసుకున్న తర్వాత ఇగోండి ఫస్ట్ అయితే జ్యూస్ చేసేస్తున్నా. ఇది జ్యూస్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా నేను వంట చేసుకుందామని అనుకుంటున్నా. ఇంకా ఈ బ్లెండర్ వచ్చేసి చాలా బాగా యూజ్ అవుతుందండి, జ్యూస్ చేసుకోవడానికి కానీ, చట్నీస్ చేసుకోవడానికి కానీ, ఇంకా ఏమైనా స్పైసెస్ అలా పట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అంటే ఈజీగా ఉంది యూజ్ చేసుకోవడానికి. ఇంకా నాకైతే బాగా నచ్చింది. ఎప్పటి నుంచో నేను తీసుకుందాం అనుకుంటా, చివరికి మొన్న అయితే తీసుకోగలిగాను, కానీ యూజ్ చేయలేదండి ఇప్పటి వరకు అయితే. సో ఫస్ట్ టైం జ్యూస్ తోటి స్టార్ట్ చేస్తున్నా. ఇంకా బనానా అంటే నాకు అసలు ఇష్టం ఉండదండి. సో అంటే తిన్ తిన్న తర్వాత అది గొంతులోనే ఉన్నట్టు అనిపిస్తుంది, రోజంతా కూడా అదే ఫ్లేవర్ ఉంటుంది అనమాట. సో నాకు బాగా అనిపించదు. అందుకనే ఇక్కడ ఏంటంటే మా పాప కోసం మాత్రమే నేను జ్యూస్ చేస్తున్నాను. ఒక టూ బనానాస్ తీసుకున్నానండి. ఇంక ఇందులోనూ పీల్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు ఉన్నాయి కదా, సో అవి వేసుకుంటున్నా. తర్వాత డేట్స్ కూడా ఉన్నాయి కదండి, ఒక డేట్ వేసుకుంటున్నా స్వీట్నెస్ కోసమని. ఇంకొంచెం షుగర్ కూడా యాడ్ చేసి కొన్ని పాలు కూడా వేసుకుని బ్లెండ్ చేసేసుకుంటాను. పాలు అయితే ఆల్రెడీ ఫ్రిడ్జ్లోనే ఉన్నాయండి, చల్లగా ఉన్నాయి. సో మనకు ఆ కూల్నెస్ అయితే సరిపోతుంది. లేదు ఇంకొంచెం చల్లగా కావాలనుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని కాసేపు ఆగి కూడా తాగొచ్చు. సో నేను ఫస్టే జ్యూస్ ఎందుకు చేస్తున్నానంటే మళ్ళీ కుకింగ్ స్టార్ట్ చేశానంటే ఇక్కడ ప్లేస్ అంతా కూడా మెస్సీగా అయిపోతుంది, అందుకనే ఫస్ట్ ఫస్ట్ జ్యూస్ చేసేస్తున్నా.
ఇగోండి పాలైతే చాలా చల్లగా ఉన్నాయి, తాగటానికి కూల్నెస్ అయితే సరిపోతుంది. కాకపోతే నేను ఏంటంటే ముందు దోశలు వేసిన తర్వాత ఇంకప్పుడు జ్యూస్ ఇద్దామని అనుకుంటున్నా. సో మార్నింగ్ మార్నింగే జ్యూస్ ఇస్తే అంత బాగుండదు కదండి. సో అలా అనమాట. ఇంకా మన ఛానల్ గురించి Id verification అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చేది ఉందన్నమాట. మెయిల్ అయితే వచ్చింది నాకు, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో ఇదంతా కూడా మీతో షేర్ చేసుకుందామని వెయిట్ చేస్తున్నాం మొన్నటి నుంచి. టూ డేస్ అయితే అవుతుందండి ఇదంతా జరిగి. ఇంకా ఐడి వెరిఫికేషన్లో వచ్చేసి voter I D, driving licence, passport, PAN card అలా అడిగారనమాట. సో నేనైతే పాన్ కార్డ్ అప్లోడ్ చేశాను. ఇంకా అంతా మంచిగానే జరిగిపోయిందండి. ఆ తర్వాత మెయిల్ వచ్చింది, ఫ్యూ డేస్లో మేము ఇన్ఫామ్ చేస్తాం వెరిఫికేషన్ అంతా కూడా కరెక్ట్గా అయిందా లేదా అని చెప్పారు. ఒక టూ డేస్కి మెయిల్ వచ్చిందనమాట, మళ్ళీ అంతా సక్సెస్ఫుల్ అయిందన్నట్టుగా. ఇంకా తర్వాత యాడ్సెన్స్ నుంచి ఒక పిన్ వస్తుంది. సో దాంతో అడ్రస్ వెరిఫికేషన్ చేసుకోవాలన్నట్టుగా ఇంకొక మెయిల్ అయితే వచ్చింది. సో ఫైనల్గా లాస్ట్ స్టెప్లో అయితే ఉన్నాను నేనైతే. యాడ్సెన్స్ పిన్ ఒకటి వచ్చేస్తే పని అయిపోతుంది. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇలాగే నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ఇంకా జ్యూస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో మీకు చూపించాలని గ్లాస్లో వేశాను, కానీ నిజానికి బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇద్దామని అనుకుంటున్న పాపకి మళ్ళీ ఇది బ్లెండర్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత దోశ వేస్తున్నానండి. ఇక్కడ పిండి అంతా కూడా నైటే మిక్సీ పట్టి పెట్టుకున్నా, కొంచెం సాల్ట్ వేసుకుని కలిపేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నా వీడియోని మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది, ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా సజెస్ట్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను, cleaning and organisation videos, cooking videos వస్తూ ఉంటాయి. సో మీకు నా వీడియోలో ఒక చిన్న పాయింట్ నచ్చినా కూడా ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంకా వ్యూస్ తక్కువగా వస్తున్నాయని చెప్పాను కదా, ఈ ప్రాబ్లం నేనే కదండి, చాలామంది ఫేస్ చేస్తున్నారు. నాకంటే పెద్ద ఛానల్స్ కూడా ఇలా వ్యూస్ తగ్గిపోతున్నాయని సఫర్ అవుతున్నారు. సో ఇది అందరికీ ఉందండి ప్రాబ్లం, నాకే కాదు. మరి ఎందుకు అలా అవుతుందో నాకైతే తెలియదు, కానీ అందరికీ వ్యూస్ అయితే తక్కువగానే ఉన్నాయి. ఇంక ఇక్కడ నేనైతే దోశ వేస్తున్నానండి. ఇది కూడా కొత్త ప్యాన్ అనమాట. సో ఇది థర్డ్ టైం యూజ్ చేస్తున్నాను. పిండి వేయగానే పైన తేలుతున్నట్టే ఉంది, కానీ అసలు అతుక్కోవట్లేదండి ప్యాన్కి అయితే. ఇంకొంచెం పాత పడితే అప్పుడు బాగా వస్తాయేమో దోశలు అని అనుకుంటున్నా. సో ఇలా అనమాట దోశలు అయితే వేసేస్తున్నా. చట్నీ అయితే ఏం చేయట్లేదండి వాళ్ళ, కొంచెం లేట్ అయిపోతుంది అనేసి మామిడికాయ పచ్చడితో అయితే తినిపించేసాను. ఇంక ఇక్కడ ఏంటంటే వాళ్ళ చుక్క కూర గుడ్డు అయితే చేస్తున్నానండి. కూర అయితే చాలా బాగుంటుంది. సో అందరికీ తెలుసో లేదో నాకైతే తెలియదు. సో ఫస్ట్ ఏంటంటే నేను రైస్తో పాటు ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టేసుకున్నా. ఇంక ఇక్కడ వాటర్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫస్ట్ అయితే కడుక్కుంటున్నానండి. ఎప్పుడైనా కానీ ఆకుకూరని కడిగేసిన తర్వాతనే కట్ చేసుకోవాలి. అలా కాకుండా ఫస్టే కట్ చేసేసుకున్న తర్వాత కడగామనుకోండి, కొంచెం మిగిలిపోతుంది అనమాట. కడిగేటప్పుడు అంత మంచిగా క్లియర్ అవ్వదు. సో అందుకని ఎప్పుడైనా కూడా ఫస్టే మనం కడిగేసుకోవాలి. ఇంకా నేను ఇలా కొద్దిసేపు నానబెడుతున్నానండి. అవి ఫ్రెష్గా ఉండటానికి ఏవేవో ఫెర్టిలైజర్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, సో అందుకని కొద్దిసేపు సాల్ట్ వాటర్లో నానబెడితే అదంతా కూడా క్లియర్ అయిపోతుంది. ఇంక ఇక్కడ కూరకు కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇంకా నేను వంట చేసుకుంటున్నాను కదా, మా హస్బెండ్ మా పాపకి స్నానం అదంతా కూడా చేసి యూనిఫామ్ వేసేసి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత నేను తనకి మంచిగా పిలకలు అవన్నీ వేసి బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళ తినిపించేసానండి. త్వరగానే దోశలు వేసానని చెప్పాను కదా, తినిపించేసాను. సో ఎర్లీగా లేస్తే నాకు ప్రాబ్లం ఉండదండి. ఒక్కోసారి పాప లేట్గా లేస్తుంది అనమాట. సో అప్పుడు ఏంటంటే తనకి నేనే, అప్పటికి మా హస్బెండ్ ఉంటే ఓకే, వెళ్ళిపోయారంటే కనుక నేనే చేయించుకోవాల్సి వస్తుంది బ్రష్, స్నానం అదంతా కూడా. ఇంకా తను ఎర్లీగా లేస్తే నాకు ఇది ఒకటి ప్లస్ పాయింట్ అనమాట. మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తారు. మార్నింగ్ ఆయననే బ్రష్ చేయించారు, ఇంకా అలాగే స్నానం కూడా చేయించేసి చక్కగా రెడీ చేయించేసి కూర్చోబెట్టేసి వెళ్ళిపోతారు. ఒక్కోసారి అయితే పాప లెగదు, నేను లెగనండి. ఇంకప్పుడు వంట చేసుకుని తనని రెడీ చేపించి చాలా హడావిడి అయిపోతుంది అనమాట. ఇంకా అలా తొందరగా లేస్తే అన్ని పనులు చక్కగా టైంకి అయిపోతాయి. ఇంక ఇక్కడ ఏంటంటే గుడ్లు పీల్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఫస్ట్ అయితే జస్ట్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. సో పచ్చిగుడ్లు కూడా వేసుకోవచ్చు, నేను జస్ట్ అలా ఒక్కసారి ఫ్రై చేసుకుంటున్నా. గుడ్లు వేసేటప్పుడే ఆయిల్ అంతా కూడా చిదిమేస్తుందండి. సో ఇలా మూత పెట్టేసుకుని నేను ఏం చేశానంటే క్లాత్ పట్టుకుని ఇలా అటు ఇటు కదుపుతూ ఉన్నానంటే చక్కగా అవి ఫ్రై అయిపోతే ఆయిల్ కూడా మనకి బయటకు రాదనమాట. సో ఇలా చేయటం వల్ల నూనె కూడా మనకి గ్యాస్ అంతా, తర్వాత ఆ చుట్టుపక్కల ప్లేస్ కూడా పడకుండా ఉంటుంది, నీట్గా కుక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఒక పక్క వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ బయట నుంచి డిస్టర్బెన్స్ అయితే చాలా ఉందండి. చెప్పాను కదా ఫ్రంట్లో రోడ్ వర్క్ నడుస్తుందనేసి. సో అక్కడ నైట్ నైన్ థర్టీ టెన్ వరకు కూడా వర్క్ చేస్తూనే ఉన్నారు. అంటే గవర్నమెంట్ కదండి, కొంచెం స్పీడప్ చేద్దామనేసి వాళ్ళు అంత ఓవర్గా వర్క్ చేస్తున్నారని అనుకున్నాను నేనైతే. ఒక హాఫ్ రోడ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, ఇంకొక హాఫ్ రోడ్ చేస్తున్నారు. కొంచెం తవ్వకాలు అవి ఇవి డిస్టర్బెన్స్గానే ఉంది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు, సో ఇగ్నోర్ చేసేయండి. ఇంక ఇక్కడ నేను సాల్ట్ వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాను కదా ఆకుకూర, దీన్ని మళ్ళీ రెండు మూడు సార్లు వాష్ చేసేసుకుని కట్ చేసి పెట్టుకుంటున్నా. ఒక పక్క గుడ్లు బాయిల్ అయిపోయినాయి కదండి, అవి తీసి వేరే బౌల్లో వేసేసి ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటా ఆకుకూర కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇవాళ అయితే అసలు ఎన్ని పనులోనండి, చాలా పనులు, అసలు తొందరగా అవ్వట్లేదు. రోజంతా కూడా వర్క్ చేస్తూనే ఉన్నాను నేను. చేస్తే అన్ని పనులే ఉంటాయండి, చేయకపోతే అసలు ఏ పని ఉండదు. ఇంకా ఫోన్ కూడా బాగా సతాయించింది నన్ను అయితే ఆ రోజు. వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కానీ స్ట్రక్ అయిపోవటం, స్లో మోషన్ అయిపోవడం, లేదంటే వీడియో ఫ్రంట్ బ్యాక్ అయిపోవడం అలా అనమాట. చాలా స్ట్రగుల్ అయ్యాను నేను ఎడిటింగ్ చేసేటప్పుడు.
ఈ వన్ ప్లస్ ఫోన్ తీసుకున్నాక ఇది ఫస్ట్ టైం అండి ఇలా జరగటం అయితే. స్టోరేజ్ ఎక్కువైందా ఏమో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ వన్ ప్లస్ ఫోన్ వల్ల కొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయండి. యూట్యూబ్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో అదేంటంటే నేను వాడిన దాని ప్రకారం నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. వీడియో మనకి టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో అప్లోడింగ్ అనేది అయిపోతుందండి. సో ఇంతకుముందు నేను ఒక పది నిమిషాలు వీడియో అప్లోడ్ పెట్టాలంటే నాకు మినిమం ఒక థర్టీ మినిట్స్ కానీ ఫార్టీ మినిట్స్ కానీ ఒక్కొక్కసారి వన్ అవర్ కూడా రిమైనింగ్ పడేది. సో ఎంత టైం తీసుకుంటుంది ఏంటి అని నేను క్యాన్సిల్ కొట్టి మళ్ళీ అప్లోడింగ్ పెట్టి అలా చాలా స్ట్రగుల్ అయ్యాను నేను పాత ఫోన్ యూజ్ చేసేటప్పుడు. సో ఈ ఫోన్ వచ్చిన తర్వాత అప్లోడింగ్ చాలా ఫాస్ట్ అయిపోతుంది. తర్వాత డేటా కూడా లిమిట్లెస్ అండి, అసలు ఎంత వాడినా కూడా అయిపోవట్లేదు. నేను టూ నైంటీ నైన్ ప్లాన్ అయితే రీఛార్జ్ చేసుకుంటానండి ప్రతి మంత్ కూడా. సో నాకు per day two G B data అయితే వస్తుంది. నేను ఎంత లెంతీగా వీడియో పెట్టినా కూడా డేటా అనేది అయిపోదండి. ఎన్ని వీడియోలు పెట్టినా కూడా రీఛార్జ్ మళ్ళీ మళ్ళీ చేసుకునే అవసరం అయితే ఉండదు. ఇంతకుముందు పాత ఫోన్ యూజ్ చేసేటప్పుడు అయితే నేను వీడియో అప్లోడ్ చేయాలంటే టూ జీబీ డేటా కాకుండా మళ్ళీ నేను వేరేగా డేటా కూడా వేసుకునేదాన్ని. చాలా ఎక్స్ట్రా మనీ అయితే యూజ్ చేసేదాన్ని అనమాట వీడియోలు అప్లోడ్ చేయడానికి. సో ఇప్పుడు నాకు ఆ ప్రాబ్లం లేదండి. ఫోన్ వచ్చిన తర్వాత నేను ఎంత యూజ్ చేసినా ఎంత లెంత్ వీడియోస్ పెట్టినా కూడా అవ్వట్లేదు. అదొకటి ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు వన్ ప్లస్ ఫోన్ వల్ల. ఇంకా కూర అయితే కంప్లీట్ అయిపోయిందండి. బట్టలు కూడా నానబెట్టాను. చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు. ఆ బట్టలన్నీ అయ్యేసరికి నాకు టైం రెండు అయిపోయిందండి. బట్టలు ఉతికి ఉతికి పోయేటట్టున్నా నేనైతే, అన్ని బట్టలు ఉన్నాయి. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చేస్తున్నానండి. బట్టలు నానబెట్టేసిన తర్వాత ఫస్ట్ కర్రీ అవ్వగానే పాపకు వదిలేసి వచ్చాను. ఆ తర్వాత బట్టలన్నీ కూడా నానబెట్టి పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడు ఇల్లు కూడా క్లియర్ చేసేస్తున్నాను. ఇంకా తర్వాత మాప్ పెట్టేస్తున్నానండి. వాళ్ళ జస్ట్ హాల్ ఒకటి కిచెన్ ఒకటి మాత్రమే మాప్ పెడుతున్నాను, ఇల్లంతా పెట్టట్లేదండి. టైం లేదు కదా, కొంచెం బట్టలు కూడా వాష్ చేయాలనేసి ఇవి రెండు మాత్రమే మాప్ పెట్టుకుంటున్నాను. ఇంకా అలా అన్నమాట. ఎన్ని పనులోనండి వెడ్నెస్డే రోజు మార్నింగ్ నుంచి త్రీ వరకు కూడా చేస్తూనే ఉన్నాను. పాప స్కూల్ టైం అయిపోయినా కూడా నా వర్క్ అయితే కంప్లీట్ కాలేదు ఆ రోజు. సో బట్టల వల్లేనండి అంత లేట్ అయితే అయ్యిందనమాట. ఇంకా మాప్ పెట్టేసిన తర్వాత బట్టలు కూడా వాషింగ్ చేసేసుకొని అవి కూడా ఆరబెట్టేశాను. ఇవి చూపించడానికి చాలా సింపుల్గా ఉంటుంది కానీ అవి కూర్చొని బ్రష్ పెట్టి గుంజి అసలు ఎంత కష్టం అనిపిస్తుందోనండి నాకైతే బట్టలు వాష్ చేసుకోవడానికి. ఇంకా ప్యాంట్లు అండి ఎంత బరువు ఉంటాయో అసలు జీన్స్ ప్యాంట్లు అయితే చెప్పక్కర్లేదు. ఖచ్చితంగా ట్రిప్కి మూడు నాలుగు ప్యాంట్లు అయితే పడతాయండి నాకు. మా హస్బెండ్ ఇంకా స్కూల్లో వర్క్ కాబట్టి డైలీ అయినా వేసుకెళ్తూ ఉంటారు. ఇంకా అలా కొత్త టీషర్ట్లు కూడా కొన్ని ఉన్నాయండి ఇందులో పాపవి. ఇంకా అందుకని కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నాయి. కొత్తవి ఏం తీసుకున్నా కూడా ఫస్ట్ నేను వాష్ చేసుకున్న తర్వాతనే వేస్తాను. పాపకైనా నేనైనా మా హస్బెండ్ అయినా సరే వాష్ చేసుకున్నాకే వేసుకుంటాం అన్నమాట. ఇంక ఇలాంటి బట్టలన్నీ కూడా ఆరబెట్టేశాను. చూసారా అసలు ఎన్ని బట్టలు ఉన్నాయో. ఎన్ని బట్టలు ఉతికేసరికి అసలు నా తల ప్రాణం తోకకొచ్చిందని చెప్పాలి.
ఇంకా ఫైనల్గా ఇలాంటి ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి జీన్స్ ప్యాంట్లు, అవన్నీ కూడా బ్యాక్ సైడ్ ఆరబెడతానండి. అటైతే కొంచెం ఎండ ఎక్కువగా వస్తుంది. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే సాటర్డే రోజు అండి, మా పాపకి స్కూల్లో పీటీఎం ఉందంటే ఇంకా వెళ్ళాను అనమాట. అంతకుముందే నాకు ఒక డెలివరీ అయితే అయ్యిందండి. మీషో నుంచి ఆర్డర్ వచ్చింది. అదేంటంటే నోస్ పిన్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి రింగ్ టైప్ వస్తున్నాయి కదా, అవి నాకు కొంచెం బాగా అనిపించి పెట్టుకోవాలనిపించి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా దాంతోపాటు నల్ల పూసలు కూడానండి. ఒకటి సింపుల్గా ఉంది చైన్ లాగా, జస్ట్ బ్లాక్ స్టోన్ ఒకటి ఉంది అంతే. నేను ఇప్పుడు చైన్ అయితే వేసుకొని చూపిస్తాను. నోస్ రింగ్ అయితే ట్రై చేయలేదండి, ఎందుకంటే ఇప్పుడు నా ముక్కునున్న ముక్కు పుడక తీయడానికి నాకు కుదరట్లేదు అనమాట, ఎవరిదైనా హెల్ప్ కావాలి. సో తర్వాత ఎప్పుడైనా పెట్టుకుందాంలే అనేసి జస్ట్ నల్ల పూసలు మాత్రమే వేసుకున్నా. నాకైతే భలే నచ్చేసిందండి, సింపుల్గా డైలీ వేర్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా అలా అనమాట పీటీఎంకి అయితే వెళ్ళొచ్చాను. మా పాపకి మార్క్స్ అయితే ఇలా వచ్చాయండి, మొత్తం ఏ వన్లో వచ్చాయి. ఎక్సలెంట్ అని అయితే రాశారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. తను బాగా చదువుతుందండి, తెలివితేటలు కూడా బాగున్నాయి. ఇంకా సిగ్నేచర్ చేసేసి కార్డ్ కూడా పంపించేయాలి. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.